TV triple nine news కి స్వాగతం. మంచిర్యాల జిల్లా చెన్నూరు మండలం అస్నాద్ గ్రామ పంచాయతీ స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో ఎంపీఓ అజత్ అలీ, సెక్రటరీ హరిత, మాజీ ఉప సర్పంచ్ శ్రీనివాస్, ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు తదితరులు పాల్గొన్నారు.
సార్ ఏరుతాను కానీ అది తెచ్చుకున్నాము, దాంట్లో చేస్తున్నాము. సార్ మీద పెట్టుకున్నా, అది అయినాక ఇది ఇద్దామని. నిన్న తప్పుదా ఇక్కడ నువ్వు చెప్తా మా మాట వినలే లేదా? నేను అత్త వేయద్దు అంటే అస్సలు మా మాట వినలేదు. మేము ఏరు పోయి.
పేషెంట్స్ ఐడెంటిఫై కాలే. స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం భాగంగా చెన్నూరు మండలంలోని ఆసన గ్రామ పంచాయతీ సందర్శన సందర్శించడం అనేది. ఆసన గ్రామ పంచాయతీలో స్వచ్ఛదనం పచ్చదనం సందర్భంగా ఇవాళ చేపట్టే కార్యక్రమాలపై పంచాయతీ కార్యదర్శి మరియు లైన్ డిపార్ట్మెంట్ వాళ్ళతోటి చేయడం జరుగుతుంది. ఈరోజు గ్రామంలోని మురికి కాలువలన్నీ, వాటర్ స్టాగ్నెట్ ఉన్న ఏరియా ప్రాంతాలన్నీ పరిశీలించి ఎక్కడ కూడా మురికి కాలువలు నిండి ఉండకుండా, ప్లస్ వాటర్ ఎక్కడ స్టోర్ లేకుండా బయటికి పంపే విధంగా చర్యలు తీసుకోవాలని ఇక్కడ ఉన్న పంచాయతీ సెక్రటరీ గారికి మరియు సిబ్బందికి ఆదేశించనైనది. అలాగే గ్రామంలో ఆశా అండ్ ఏఎన్ఎం కార్యకర్తల ద్వారా ఈ తొమ్మిది తారీఖు లోపు గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఇంటి హౌస్ హోల్డ్స్ కవర్ చేసుకుంటూ ఫీవర్ సర్వే నిర్వహించాలని పరిశీలించడం జరిగింది. అలాగే మిగిలిన హౌస్ హోల్డ్స్ అన్ని కవర్ చేసి తొమ్మిదో తారీఖు లోపు ఐదు నుండి తొమ్మిది వరకు ప్రభుత్వ ప్రతిష్ట ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా అన్ని కార్యక్రమాలను ఐదు లోపు పూర్తి చేయాలని, గ్రామంలో ఉన్న బ్యాలెన్స్ వర్క్స్ అన్ని ఐడెంటిఫై చేసి కంప్లీట్ చేయాలని ఈ గ్రామ పంచాయతీ సెక్రటరీ గారిని మరియు ఇక్కడ స్టాఫ్ను ఆదేశించినాను.